మీ మూత్రపిండాలు అంటే మీ కిడ్నీలు భద్రంగా ఉంచుకోండి. ఒకసారి చెడిపోయినాయంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టమంట. జాగ్రత్తగా ఉంచుకుంటేనే బతుకు తెరువు ఉంటుంది, లేదంటే కాటికి కాలు జాపాల్సిందే. ఇక భద్రం ఉద్దండ పిండాలు. ఇక ఉండేది పిడికడంతే గాని కిడ్నీలు ఉద్దండ పిండాలు. కిడ్నీలు ఉండేది పిడికలంత పిడికడే, కాకపోతే అవి మన శరీరానికే పెద్ద ఉద్దండ పిండాలు. అవే మనల్ని బతికించాలన్నా చంపాలన్నా అవే మెయిన్ ఇంపార్టెంట్. ఇక ఇవి ఒకసారి దెబ్బతింటే తిరిగి కోలుకోవడం అసాధ్యం. మరింత చెడిపోకుండా చూసుకోవడం తప్ప మరేం చేయలేం. ఒకవేళ చెడిపోయినాయంటే ఇంకా పూర్తిగా చెడిపోకుండా కాపాడుకోవచ్చు, కానీ వాటిని పూర్తిగా మంచి చేయలేము. మంచి చేయడం అనేది జరగనే జరగదు. క్యూర్ చేయడం చాలా కష్టం. చెడిపోతే వాటిని ఇంకా ఖరాబ్ కాకుండా కాపాడుకోవచ్చు అంట. జర భద్రంగా కాపాడుకోరు. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకుందాం, వాటిని భద్రంగా కాపాడుకుందాం. ఇది అంశం. ఇకపోతే.